హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి అందరూని. ఈ రోజు క్లాస్లో ఏంటంటే మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్లోని ఆన్లైన్ క్లాసెస్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయండి. ఫిబ్రవరి 10వ తారీఖు నుంచి క్లాసెస్ అన్నవి స్టార్ట్ అవుతున్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇక క్లాసెస్ విషయానికి వస్తే గనక blouse క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి. blouse క్లాసెస్లోని lining blouse, princess cutting blouse, boat neck, high neck ఈ 4 మోడల్స్ నేర్పించబడతాయి. lining blouse అంటే బేసిక్ అనమాట. మొత్తం ప్రతి పార్ట్ కూడా మీకు వివరంగా నేర్పించబడుతుంది. అలాగే కొలతలు ఎలా తీసుకోవాలి, బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అన్నది కూడా మీకు క్లాసెస్ ఉంటాయండి. క్లాసెస్ అన్ని కూడా రికార్డెడ్ క్లాసెస్ ఉంటాయి. అలాగే 15 రోజులు లైవ్ క్లాసెస్ అన్నవి ఉంటాయి. లైవ్ క్లాస్ అంటే ఉదయం 10 నుంచి 11 లేదా 11 నుంచి 12 వరకు, ఈ రెండు టైంలో ఏదో ఒకటి గ్రూప్ అంతా డిసైడ్ అయిన తర్వాత నేను చెప్తాను. 10 నుంచి 11 వరకు మ్యాక్సిమం ఉంటుంది. ఈ 1 అవర్ అన్నది ఎప్పుడు కూడా లైవ్ క్లాసెస్ అన్నది ఉంటుంది. గూగుల్ మీట్ యాప్ నుంచి నేను లైవ్ క్లాసెస్ తీసుకుంటాను. జస్ట్ లింక్ అన్నది నేను గ్రూప్కి ఇస్తాను. క్లిక్ చేస్తే మీరు నాకు వీడియో కాల్లోకి వస్తారు. నన్ను చూస్తూ మీ డౌట్స్ ఏవైనా ఉంటే కనుక ముందు రోజు చూసిన క్లాసెస్లోని ఏవైనా మీరు ప్రాక్టీస్ అయినప్పుడు ఏ డౌట్స్ వచ్చినా సరే మీరు నాకు నోట్ చేసుకుని చక్కగా లైవ్ క్లాసెస్లో అడిగితే డౌట్స్ అన్ని నేను క్లియర్ అన్నవి చేస్తాను. ఇది ప్రాసెస్. అలాగే జాయిన్ అయిన వాళ్ళందరికీ కూడా వాట్సాప్ గ్రూప్ అనేది క్రియేట్ చేస్తాను. గ్రూప్లో ఉండడం వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే ఎవరు ఎలా మార్కింగ్ చేస్తున్నారు, ఎవరు ఏ blouse స్టిచ్ చేస్తున్నారు, ఎవరు ఎంత బాగా స్టిచ్చింగ్ చేస్తున్నారు, ఎవరికి ఏది మిస్టేక్స్ వచ్చాయి అన్న విషయాలు వివరంగా మీకు తెలుస్తాయి. సరేనండి. అలాగే ఏంటంటే మీకు గ్రూప్లోని ప్రతి వివరం కూడా మీకు తెలుస్తుంది. దీనివల్ల ఏంటంటే ప్రతి సైజెస్ వాళ్ళకి గ్రూప్లో ఎంత మంది అయితే ఉన్నారో అన్ని సైజెస్ గురించి మీకు తెలుస్తుంది. కాబట్టి ప్రతి సైజుకి ఎలా మార్కింగ్ చేసుకోవాలి అన్న విషయాలు తెలుస్తాయి. ప్రతిదీ కూడా ఆ డౌట్స్ కూడా అన్ని నేను క్లియర్ చేస్తూ ఉంటాను. వాట్సాప్ గ్రూప్ అన్నది డిలీట్ చేయబడదు, అలాగే ఉంటుంది. ఎప్పుడైనా సరే మీరు నన్ను డౌట్స్ అడగొచ్చు, మీరు నాకు కాంటాక్ట్లోనే ఉంటారు. సరేనండి. లైవ్ క్లాసెస్ అన్నవి మాత్రం 15 రోజులు ఉంటాయి. ఆ తర్వాత క్లాసెస్ త్వరగా ఆ 4 బ్లౌజులు స్టిచ్చింగ్ చేయలేక ఏదైనా ఇబ్బందుల వల్ల మీరు చేయలేకపోయినా గ్రూప్ ఉంటుంది కాబట్టి ఎప్పుడైనా డౌట్స్ అడగొచ్చు. ఇంకా గ్రూప్ వల్ల మీకు వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే మీరు బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నారు, సో మార్కింగ్ చేస్తారు, చేసి ఆ పిక్ తీసి సెండ్ చేస్తారు. ఇది కరెక్ట్ అయితేనే నేను ఓకే చెప్తాను, లేదంటే ఎక్కడ సరి చేసుకోవాలో చెప్తాను. ఇంత అవకాశాలుండి చాలా తక్కువ ఫీజులోని ఈ రకంగా నేను నేర్పిస్తున్నానండి. అందరికీ కూడా అందుబాటులో క్లాసెస్ అన్నవి ఉండాలి, పర్ఫెక్ట్ గా నేర్చుకోవాలి అన్న ఉద్దేశంతోనే నేను ఈ క్లాసెస్ అన్నవి చేస్తున్నాను. సరేనండి. ఫీజు విషయానికి వస్తే కనుక 999 ఫీజు. సరేనండి. మీకు క్లాస్ మీద ఇంట్రెస్ట్ ఉంటే కనుక, నేర్చుకోవాలి అన్న ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసినట్టయితే కనుక క్లాసెస్ ఇంట్రెస్ట్ అని చెప్తే నేను QR code పంపిస్తాను. స్కాన్ చేసి 999 పే చేసి స్క్రీన్ షాట్ సెండ్ చేస్తే మీకు మీ పేరు ఎక్కడ ఉంటారో చెప్తే నేను గ్రూప్లోని యాడ్ చేస్తాను. ఇది ప్రాసెస్, సరేనండి. ఇంకా మోడల్స్ విషయానికి వచ్చినా, అలాగే ఇంకా ఈ 4 బ్లౌజులు వస్తే మీకు అన్ని బ్లౌజులు వచ్చినట్టే. ఇంకా మోడల్స్ అయినా, కిడ్స్ వేర్ ఫ్రాక్స్ అయినా, అలాగే డ్రెస్సెస్ అవ్వచ్చు, కుర్తీలు అవ్వచ్చు, ప్యాంట్ క్లాసెస్ అవ్వచ్చు, లాంగ్ ఫ్రాక్లు, అన్ని క్లాసెస్ ఉన్నాయి. ఏ క్లాస్ ఇంట్రెస్ట్ ఉన్నా సరే మీరు జాయిన్ అవ్వచ్చు. ఫిబ్రవరి 10వ తారీఖున మాత్రం blouse క్లాసెస్ స్టార్ట్ అవుతున్నాయి, సరేనండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ మీద చూపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మన లక్ష్మీ ఫ్యాషన్ వరల్డ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్స్ మీ వరకు వస్తాయి. నేను ఏ క్లాస్ చెప్పినా సరే మీరు మిస్ కాకుండా చూడగలుగుతారు. సరేనండి, మళ్ళీ నెక్స్ట్ క్లాస్లో కలుద్దాం.